నా పేరు షేక్షావలి, మాది నార్పల నార్పల మండలము. మేము నా ప్రస్తుతానికి పామిడిలో నివాసం ఉంటున్నాము. నేను కలెక్టర్ గారికి గత సంవత్సరం నుంచి నేను అర్జీలు ఇచ్చుకుంటూ వస్తున్నాను. ఎందుకనగా మా మా నాన్న వాళ్ళు ముగ్గురు అయితే మా నాన్న పెద్దోడు, మిగతా ఇద్దరు బాబాయిలు. మొత్తము ముగ్గురు ఉండంగా మా మా నాన్న ఆస్తిని కాజేయడానికి మా బాబాయిలు ఇద్దరు కలిసి ఒక ఫేక్ ఎఫ్ఎంసీని తెచ్చుకోవడం జరిగింది. అవి ఎఫ్ఎంసీ మీద నేను లాస్ట్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ మీద లాస్ట్ ఇయర్ నుంచి నేను కలెక్టర్ సార్కి అర్జీ ఇచ్చుకుంటూనే ఉన్నాను. ఇప్పటి వరకు ఈ వన్ గత వన్ ఇయర్ అయినప్పటి నుంచి చెప్పులు అరిగేలా తిరుగుతున్నా కూడా ఎటువంటి స్పందన లేదు. ఎంఆర్ఓ గారి దగ్గర పోతే ఆర్డీఓ అంటారు, ఆర్డీఓ గారి దగ్గర పోతే కలెక్టర్ గారి దగ్గర అంటారు. కలెక్టర్ గారు తగు చర్యలు తీసుకొని ఆ ఎఫ్ఎంసీ మీద ఏదైనా ట్రాన్సాక్షన్ జరిగినా కూడా దాన్ని రద్దుపరిచి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుచున్నాను. ఇప్పుడైనా కూడా దయదలిచి మాలాంటి సామాన్యులకి న్యాయం చేస్తారని విన్నపం చేసుకుంటున్నాను. మా నాన్నమ్మ గారికి మొత్తం నాలుగున్నర ఎకరాలు ఉండేది. మా నాన్నమ్మ గారు పెద్ద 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 కుమారుడైనటువంటి మా నాన్నగారికి ఒకటిన్నర ఎకరా తన ఆస్తిని రాసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత బా మా బాబాయిలు అయినటువంటి మా బాబాయిలు ఇద్దరు కలిసి ఒక ఫేక్ ఎఫ్ఎంసీని తెచ్చుకొని, దొంగ ఎఫ్ఎంసీని తెచ్చుకొని ఆస్తి కాజేయడానికి ఇద్దరే కొడుకులు అని చెప్పేసి మా నాన్న పుట్టలేదని చెప్పి ఇద్దరే కొడుకులని తెచ్చుకొని ఆ తర్వాత మొత్తం ఆస్తిని ఆ ఎఫ్ఎంసీ ఆధారంగా మొత్తం ఆస్తిని కాజేయడం జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళే అనుభవిస్తున్నారు. మాకు చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
మీకు ఒకటిన్నర ఎకరా రాసి ఇచ్చారంటున్నారు కదా, అది ఇచ్చినారా లేదా ఇప్పుడు?
లేదన్న, వాళ్ళే లేదు సార్, వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళే వాళ్ళే అనుభవిస్తున్నారు,
అంతా కూడా వాళ్ళే అనుభవిస్తారు. ఇప్పుడు నాలుగున్నర ఎకరాల్లో వాళ్ళే ఉన్నారు.
మొత్తం వాళ్ళే ఉన్నారు. మమ్మల్ని పోతే కొట్టడము, తిట్టడము, ఎన్నిసార్లు స్టేషన్లకు వెళ్ళినా కూడా ఇది సివిల్ నేచర్ అని చెప్పేసి మమ్మల్ని సివిల్ నేచర్ అని చెప్పేసి కోర్టుకి వెళ్ళండి అనడము ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. మాకు చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు.
అంటే ఇప్పుడు అధికారులు ఆ ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇచ్చిండేది వాస్తవమేనా?
అది నార్పల ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు ఇచ్చారు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్.
వాళ్ళు సరైన విచారణ జరపలేదని
మళ్ళీ రీసెంట్గా సరైన విచారణ జరిపి వీళ్ళిద్దరు కాదు మొత్తం ఆరు మంది సంతానం అనేసి కలెక్టర్ గారికి రిపోర్ట్ కూడా పెట్టారు. ఇప్పటివరకు అయితే కానీ కలెక్టర్ గారు దాన్ని క్యాన్సిల్ చేయలేదు. దాన్ని క్యాన్సిల్ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఆరు మంది ఉన్నారు.
మొత్తం ఆరు మంది, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కుమార్తెలు. కానీ ఇద్దరు కొడుకులు అనేది చెప్పేసి మొత్తం ఆస్తిని మొత్తం వాళ్ళే రాయించుకున్నారు. మా నాన్నకి రెండు వేల పదకొండులో రిజిస్టర్ అయినప్పటికి కూడా మా నాన్నమ్మ చేపించినా కూడా తన వంతు ఆస్తిని మొత్తం చేపించకుండా తన వంతు ఆస్తిని చేపించినా కూడా మొత్తము వీళ్ళే మళ్ళీ మా నాన్నమ్మ మరణానంతరం ఎఫ్ఎంసీ తెచ్చుకొని మొత్తాన్ని కాజేశారు.